శ్రీమాత్రే నమః. అందరూ ఎలా ఉన్నారండి? అందరూ అమ్మవారి దయతో బాగోవాలని కోరుకుంటూ ఈ వీడియోలో దీపావళి మా ప్రిపరేషన్స్ చూపిస్తూ, దీపావళి మేము ఎలా సెలబ్రేట్ చేసుకున్నాం ఇవన్నీ చూపిస్తూ, దాంతోపాటు అంటే కార్తీక మాసానికి సంబంధించిన విషయాలు కూడా నేను మీతో షేర్ చేసుకుంటాను అనమాట. నాకు తెలిసినంత మట్టుకు అన్నీ చెప్తాను. మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూసినట్లయితే కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, ఇంకా షేర్ చేయండి. మీకు ఇన్ఫర్మేషన్ కనుక నచ్చినట్టే మాత్రం షేర్ చేయండి. ఇంకా మనం వీడియోలోకి వెళ్ళినట్లయితే Karthika masam మనకి అంటే నీ వీడియో పెట్టినప్పటికే మీకు Karthika masam స్టార్ట్ అయిపోద్ది. కాబట్టి ఏంటంటే చూసుకోండి, చూసుకుని మీకు ముందు నుంచి ఏ పద్ధతి ఉందో ఆ పద్ధతి అయితే ఫాలో అయిపోండి. ముందు నేను క్లియర్ కట్గా నేను చెప్పేది ఏంటంటే మీకు ముందు నుంచి ఏ పద్ధతి అయితే ఉందో ఆ పద్ధతి అయితే కంపల్సరీ ఫాలో అవ్వండి. ఇంకా ఏంటంటే కొన్ని కొన్ని విషయాలు ఏంటంటే ఉల్లి వెల్లుల్లి తినడం తినకపోవడం అనేది మీ ఇష్టం. మీకు ఒకవేళ అవుతుంది కూరలు వండుకోగలరు అనుకుంటే మాత్రం ఉల్లి వెల్లుల్లి అవాయిడ్ చేయండి, మానేయండి, తప్పులేదు. కాదు మాకు అవ్వదండి, ఉల్లి వెల్లుల్లి మేము లేకుండా వండలేము, ఇంట్లో ఒప్పుకోరు, కొంతమంది అయితే నాన్ వెజ్ వండకుండా కూడా ఒప్పుకోరు అంటే కనుక నాన్ వెజ్ కూడా మీరు ఇంకా తప్పదు మరి, ఇంట్లో వాళ్ళకి వండి పెట్టండి, మీరు తినకపోతే తినకండి. మీకు నాన్ వెజ్ ఎందుకు తినొద్దు అంటారంటే, ఒకటి, ఒక జీవిని చంపి తినడం అనేది పాపం, అది ఎప్పుడైనా సరే పాపమే. కానీ Karthika masam అనేది చాలా పవిత్రమైన మాసం కాబట్టి అలాంటి మాసంలో అలాంటి నెలలో గనక ఒక జీవిని చంపామంటే ఈవేళ చేసిన పనికి ఒక కొంత ఫలితం వచ్చినట్లయితే దానికి 100 రెట్లు ఫలితం వస్తుంది అనమాట. కార్తీక మాసంలో మనం ఒక దీపం పెడితేనే ఎంతో ఫలితం వచ్చినప్పుడు ఒకని జీవిని చంపినప్పుడు అంతే పాపం కూడా వస్తుంది, ఆ పాప ఫలితం కూడా వస్తుందన్నమాట. కాబట్టి మనల్ని ఇలాంటి మాసాల్లో అయినా సరే కొంచెం ఇలాంటి జీవహింసకు దూరంగా ఉండండి అని చెప్తూ ఉంటారు. దట్టు ఏంటంటే ఇప్పుడు మనకి శీతాకాలం, సో మనకి అరుగుదల సమస్య కూడా వస్తుంది. కాబట్టి సైంటిఫిక్గా కూడా చూసుకున్న మీరు తినే తిండికి అరుగుదల సరిపోదు మీకు. ఇప్పుడు నాన్ వెజ్ ఎక్కువ తినటం వల్ల ఏంటంటే అరగదు. కాబట్టి కార్తీక మాసంలో మనల్ని ఎక్కువ తినొద్దని చెప్తారు నాన్ వెజ్. ఉల్లి వెల్లుల్లి కూడా అవాయిడ్ చేయడం మంచిది. మీ ఇంట్లో వాళ్ళకి ఏ విధమైన ఇబ్బందులు లేవు, గొడవలు లేవు అనుకుంటే మాత్రం మీరు కంటిన్యూగా చేసుకోండి Karthika masam ఏమీ పక్క పెట్టి. ఒకవేళ మాకు ఇంట్లో ఒప్పుకోరండి, అవ్వదండి అంటే మట్టుకు ఇంకా తప్పదు. ఇంకా మీరు ఇంట్లో వాళ్ళకి వండి పెట్టండి, మీరు తినేయగలిగితే, మీరు తినకుండా ఉండగలిగితే మీరు తినకుండా ఉండగలండి. ఇంకా బ్రహ్మచర్యం అంటే దాన్ని మాట్లాడే అంత స్థాయి నాకు లేదు కాబట్టి పెద్దలందరూ కూడా చెప్పారు, దానికోసం మీరు అదొకసారి వినండి.
ఇంకా నెక్స్ట్ ఇంకో విషయం ఏంటంటే తలస్నానం. దీనికోసం తన్నుకు చచ్చిపోతారనమాట జనాలు. మీకు చెప్తే నమ్మరు, మా అక్క, మా పెద్దక్క ఉంటుంది, తనకి ఎంత చెప్పండి, ప్రతిరోజు సాయంత్రం పొద్దుట 2 పూట్ల తలంటుకుంటుంది. తనకి దట్టు తలపోటు మామూలుగా రాదనమాట. తనకి వచ్చిందంటే తలపోటు ఇంకా మైగ్రేన్ ఉంది, ఇంకా మనలో ఉండదు. అయినా కానీ ఆ మనిషి తలపోటు వచ్చినా కూడా వినదు. ఇంకా మనం అలాంటి వాళ్ళకి మనం చెప్పలేం. కాబట్టి స్త్రీలైతే మాత్రం మీకు కొన్ని ముఖ్యమైన పర్వదినాలు, స్త్రీలనే కాదండి పురుషులైనా సరే ఎవరైనా సరే, జెంట్స్ అయినా లేడీస్ అయినా కూడా మీకు మ్యాక్సిమం కంఠ స్నానానికి ప్రిపేర్ చేయండి. ఎక్కువ అంటే సోమవారం కానివ్వండి, లేదంటే కోటి సోమవారం వచ్చినప్పుడు, నార్మల్ కార్తీక సోమవారాలకి, పౌర్ణమికి, ద్వాదశికి, ఏకాదశికి, ఇలాంటి కొన్ని కొన్ని నాగుల చవితి, కొన్ని కొన్ని పర్వదినాలు ఉంటాయి. అలాంటి టైంలో మీరు తలస్నానం చేసుకోండి, తప్పులేదు. అంతేకాని డైలీ చేసుకుంటే తర్వాత వచ్చే ఇబ్బందులు మీరే పడాలి. ఎందుకంటే ఇదివరకు తిండ్లు వేరు, ఇదివరకు మనుషులు వేరు. ఇప్పుడు అన్ని రోగాల రోజులు, రోగాల మనుషులు కూడా. మనం మనుషుల్లో కల్తీ వచ్చింది కాబట్టి భగవంతుడు వీటిలో కూడా మనకి కల్తీ పెట్టేశాడు. కాబట్టి దాన్ని బట్టి మీరు ఆలోచించుకుని స్నానాలు అవి అనేది చేసుకోవడానికి ఆలోచించుకోండి. ఇంకా గుడులకైతే మట్టుకు మీకు కుదిరినంత మట్టుకి డైలీ సాయంత్రం ప్రదోష వేళ అంటే 5:30 to 7 లోపు శివాలయంలోకి, 6:30 మ్యాక్సిమం, ఏడుకొండ వేసుకోండి పోని శివాలయానికి వెళ్ళండి. కుదిరితే ప్రదక్షిణ, చండీ ప్రదక్షిణ చేసుకోండి. ప్రతిరోజు సాయంత్రం శివాలయానికి కానీ, విష్ణు ఆలయానికి కానీ, అమ్మవారి గుడికి కానీ, వినాయకుడి ఏదైనా పర్వాలేదు, ఏదైనా ఒక మంచి టెంపుల్కి వెళ్ళండి. మ్యాక్సిమం శివాలయానికి వెళ్ళడానికి కొంచెం ప్రిఫర్ చేయండి. వెళ్ళి ప్రశాంతంగా కూర్చోండి, ఒక ప్రదక్షిణ వేసుకుని శివాలయంలో ప్రశాంతంగా కూర్చోండి. ఎందుకంటే మనం ఏమీ చెప్పక్కర్లేదండి శివుడికి, శివుడికి అన్నీ తెలుసు. మనకి 2 కళ్ళు ఉంటే మా ఐదారు శివుడికి 3 కళ్ళు ఉన్నాయంటారు అందరూ కూడా. శివుని తిట్టాలన్న ఉద్దేశం కాదు, అలా అంటారనమాట. అంటే శివుడి కంట్లోంచి ఏదీ తప్పించుకోలేదని దాని లెక్క అనమాట. పాపాలు చేసేవాళ్ళు అంటారంట, శివుడు అందరికీ 2 కళ్ళు ఇస్తే ఆ మాయదారి శివుడికి 3 కళ్ళు ఉన్నాయనేసి అంటారంట పాపాలు చేసేవాళ్ళు. ఎందుకంటే వాళ్ళు ఆ పాపాలు ఆ శివుడి కంట్లోంచి ఆ పాపం తప్పించుకోలేరు కాబట్టి. ఆ మూడో కన్ను తెరిచాడంటే అక్కడికాడ బూడిద కుప్పే ఇంకా కదా మరి. అందుకనేసి శివయ్యకి 3 కళ్ళు ఉంటాయంటారు. ఆ శివాలయానికి మనం వెళ్ళండి, వెళ్ళి ఆయనకి మనం ఏం చెప్పక్కర్లేదు, ఆయనకి అన్నీ తెలుసు, ఆయనకి ప్రతిదీ తెలుసు అనమాట. కాబట్టి మీరేం చెప్పక్కర్లేదు. నువ్వు చేసే దీపం పెట్టే చూసే శివుడు, నువ్వు చేసే పూజలు చేసే, నువ్వు చేసే పూజలు చూసే శివుడు నువ్వు చేసే పాపం కూడా చూస్తాడు, నువ్వు చేసే అన్యాయాన్ని చూస్తాడు, నువ్వు ఆడే అబద్ధాన్ని కూడా చూస్తాడు. కాబట్టి మనం ఏమీ ఆయనకి చెప్పక్కర్లేదు. ఎందుకంటే మ్యాక్సిమం అందరం కూడా ఇప్పుడు ఇలాంటి వాటికి కట్టుబడుతున్నాము, ఒక ధర్మంలో నడాలి అని. మన హిందూ కుటుంబంలో పుట్టిన వాళ్ళు ఎవరైనా కూడా మనం ఒక ఆర్ష ధర్మంలో ఉండాలి, మన సనాతన ధర్మాన్ని ఎదరికి తీసుకెళ్ళాలని చెప్పి టెంపుల్స్కి వెళ్ళే వాళ్ళు మ్యాక్సిమం తప్పు చేయాలన్నా అబద్ధం ఆడాలన్నా భయపడుతున్నారు. కానీ కొంతమంది ఇంకా వాటికి భయపడరు, దేవుడికి భయపడరు. వాళ్ళు ఏంటంటే జస్ట్ షో అప్ అనమాట. అంతా కూడా పూజలు అందరూ చూస్తున్నారు, నలుగురు చూస్తున్నారని చేస్తారు తప్ప వాళ్ళ మనసు నిండా కుళ్ళు కుతంత్రాలే ఉంటాయి.
కాబట్టి అలాంటి వాటికి మీరు దూరంగా ఉండండి, అలాంటి వాటికి జోలికి పోవద్దు. స్వామి దయతో ఆనందంగా చేసుకోండి. శివయ్య అన్నీ చూస్తున్నాడు, మీ వెంటే ఉంటాడు. కాబట్టి డైలీ శివాలయానికి కానీ విష్ణాలయానికి కానీ దేనికైనా వెళ్ళడానికి ట్రై చేయండి. దీపదానం చేయండి. శాలిగ్రామ దానాలు ఇప్పిస్తారు, అవి దానం చేయండి. దీపాలు వెలిగించండి ఈ గుళ్ళో, ఎక్కడ పడితే అక్కడ ప్రత్యేకంగా దీపాలు వెలిగిస్తే వెలిగించండి. మీకు సాయంత్రం పూట డైలీ ఇంటి దగ్గర ఒక దీపం పెట్టుకోండి. ఇంట్లో దేవుడి గుడిలో ఒక గుడిలో నిత్యం ఎక్కడైతే దీపం పెట్టుకుంటామో అక్కడ దీపం పెట్టుకోండి. గుమ్మం బయట ఒక దీపం పెట్టండి. తులసమ్మ దగ్గర దీపం పెట్టండి. మీకు కుదిరితే తెల్లారుజామున ఎన్ని గంటలకు లెగితే అన్ని గంటలకి లెగిసి దీపం పెట్టుకోవడం. కుదిరితే ఎక్కడైనా నది ఉన్నా లేదంటే దోసెడు నీళ్ళు తీసుకుంటే దోసెడు నీళ్ళలో గంగానమ్మ శివుడు ఉంటారు ఈ నెల కాబట్టి అందులో ఒత్తు వదులుకోవడం, అరటి డెప్పలో పెట్టి అలా ఏదైనా మీకు కుదిరినంత మట్టుకి చేసుకోండి మీకు అవకాశాన్ని బట్టి. ఆరోగ్యం బాగాలేని వాళ్ళు అవన్నీ ఏం పట్టించుకోవద్దు, మీకు ఎంత వీలుంటే అలా చేసుకోండి. ఇంకా అందరికీ తెలిసినవే కదండి మ్యాక్సిమం అన్ని niyamalu అందరికీ తెలిసినవి, మనం చెప్పేది ఏముండదు. తులసి కళ్యాణం వచ్చినప్పుడు ఇంచక్క దామోదరుని తలుచుకుని ఉసిరి రబ్బ తెచ్చుకుని లేదంటే ఉసిరి మొక్క తెచ్చుకుని ఆనందంగా తులసి కళ్యాణం చేసుకోండి. ఎక్కువ దేవుడి కార్తీక పురాణం ఉంటుంది, అది మీకు చదువుకోగలిగితే చదువుకోండి, లేదంటే ఎక్కడైనా మనకి యూట్యూబ్లో చాలా వీడియోస్ ఉంటాయి, అవి ఎవరు బాగా చెప్తున్నారో చూసుకుని దాన్ని బట్టి పెట్టుకుని వినండి. ఇంకా ఎక్కడ దేవుడికి కార్యక్రమాలు ఎక్కడ జరిగినా వెళ్ళండి, మీ వంతు సహాయం చేయండి. గుళ్ళో ఎక్కడైనా దీపాలు పెట్టేసి వదిలేయడం, గోడలకి మసలు అవి రాయకుండా చూడడం, ఎవరన్నా దీపాలు పెట్టేస్తే అవన్నీ తీసి క్లీన్ చేయడం, శుభ్రం చేయడం, కడగడం, తోమడం, ఇలాంటివి గుడికి సంబంధించి ఏ విధమైన మీరు సేవ చేయగలిగినా సేవ చేసుకోండి. అది మాత్రం చాలా మంచి ఫలితాన్ని ఇస్తుంది. ఏదో నేను చేసేస్తున్నాను, ఏదో నేను చెందేస్తున్నాను అనే ఉద్దేశంతో కాకుండా నేను వెళ్తాను, నేను చేస్తాను, దేవుడు నాకు ఈ అవకాశం ఇచ్చాడు, నేను చేసుకోగలుగుతున్నాను, చేయలేని వాళ్ళు చాలామంది ఉన్నారు అనే ఉద్దేశంతో వెళ్ళి చేసుకోండి. మీకు అంతా మంచి జరుగుతుంది. ఇంకా చెప్తున్నాను కదా, మనం తప్పు చేయనప్పుడు దేనికి భయపడక్కర్లేదు. భగవంతుడు ఎప్పుడు మనతో ఉన్నాడని నమ్మితే మనం ఇంకా ముందుకు వెళ్ళిపోవచ్చు అనమాట. ఇంకా కేదార నోముల కోసం కానీ, కార్తీక పౌర్ణమి కోసం కానీ, నాగుల చవితి కోసం కానీ ఇలా ముందు వచ్చే వీడియోస్లో నేను మాట్లాడతాను. నాకు తెలిసినంత మట్టుకు నేను షేర్ చేసుకుంటాను. వీడియోకి ఆడియోకి సంబంధం ఉంటుందని మాత్రం మీరు అనుకోవద్దు. నాకు దొరికిన వీడియోతో నేను తీసిన వీడియోతో మీకు వాయిస్ ఓవర్ ఇస్తూ జాగ్రత్తగా చెప్తూ ఉంటాను. కార్తీక మాసానికి సంబంధించిన పూజకు సంబంధించిన వస్తువులు ఏమన్నా కావాలంటే మటుకు నేను ఆల్రెడీ వీడియో పెట్టాను. అందులో చెప్పినట్లుగా ఆర్కే పూజ స్టోర్స్ ఉన్నారు కదా, ఆర్కే తెలుగు వ్లాగ్స్ ధన పిన్ని వాళ్ళ దగ్గర నుంచి తెప్పించుకోండి, మంచి క్వాలిటీ ప్రోడక్ట్స్ ఇస్తారు. ఇంకేంటంటే ఇంకా చెప్తున్నాగా, ఇంకా ఒకటొకటొకటి మనకి అన్ని పర్వదినాలే, అన్నీ జాగ్రత్తగా చేసుకోండి, హెల్తీగా చేసుకోండి, హ్యాపీగా చేసుకోండి. ఎవరో చేసేస్తున్నారు, ఇన్నిన్ని దండలు వేసేస్తున్నారు, ఇన్నిన్ని పూలు పెట్టేస్తున్నారని ఆర్భాటాలకు పోవద్దు. మీకు ఎంతలో ఉంటే అంతలో తెచ్చుకుని పెట్టుకుని చేసుకోండి. ఏదైనా సరే మీ ఓపికను బట్టి చేసుకోండి. పొద్దుటే మీరు 5 గంటల లోపు, 5:30 లోపు దీపం పెట్టాలని నియమం ఉంది.
కానీ మీకు ఆరోగ్యం బాగుంటే పెట్టండి, లేకపోతే వద్దు. మీకు ఏ టైంకి లేచి పెట్టుకోగలరో ఆ టైంకి దీపం పెట్టుకోండి. ఒత్తు వదిలే ఫలం అయితే మాత్రం 5:30 లోపే ఒత్తు వదులుకోవాలి, లేదంటే నార్మల్గా దండం పెట్టుకోవచ్చు. తులసి కోట దగ్గర ఏ టైంలో అయినా దండం పెట్టుకోవచ్చు. సాయంత్రం మాత్రం 5:30 టు 6, 6:30 అలా సాయంత్రం ఒక టైం పెట్టుకోండి. డైలీ పర్టికులర్గా ఈ టైం అనుకుని ఆ టైంకే మీరు దీపాన్ని పెట్టుకోవడానికి ట్రై చేయండి. ఇంకేమున్నాయి, ఇంకా ప్రతిదానికి ఎక్కువ ఓవర్ థింకింగ్ చేయొద్దు. ఎక్కువగా ఎక్సైట్ అయిపోయి ప్రతిదీ నేను చేసేయాలని పరుగులు పెట్టొద్దు. మీకు ఎంతవరకు కుదురుతుందో మాత్రం అంతవరకే చేసుకోండి. దేవుడి సామాన్లు కూడా ఒక సెట్గా పెట్టుకోండి. అన్నీ కూడా 2 సెట్లు పెట్టుకోండి. గుడికోటి ఇంట్లో ఒకటి పెట్టుకోండి. ఇత్తడి సామాన్లు అవి కూడా జాగ్రత్తగా తోముకోండి. 2 సెట్లు మెయింటెనెన్స్ చేయగలిగినట్లయితే మనం హైరాణ పడక్కర్లేదు. కంగారు కంగారు పడకుండా ఈజీ ఈజీగా అన్నీ సర్దుకుని ఈజీ ఈజీగా అన్నీ పెట్టుకోవచ్చు అనమాట. సో అన్నీ అలా పెట్టుకుని అలా సర్దుకుని వెళ్ళిపోవడానికి గమ్మున పరిగెట్టి పారిపోవడానికి గుళ్ళకి టైం ఉంటుంది. మీకు 2 పూట్ల భోజనం చేయగలిగితే 2 పూట్ల భోజనం చేసేయండి. కుదరకపోతే మ్యాక్సిమం టిఫిన్ చేయడానికి చూస్తారు, కానీ ఆలోచించుకోండి. టిఫిన్ అంటే మట్టుకు అందరికీ కుదరదు కదా, నీరసం వస్తుంది కాబట్టి అవి కూడా ఆలోచించుకోండి. ఉపవాసాల విషయానికి వచ్చినట్లయితే మీకు ఉండగలిగితే ఉండండి, లేకపోతే లేదు. అంతే తప్ప ఉండాలంట ఉండాలంట అని మాత్రం ఉండొద్దు. ఉపవాసం అంటే దేవుడికి సమీపంగా ఉండడం అంతే తప్ప మీరు ఏమి తిండి కట్టేసి చేసేయడం కాదు. మీకు దేవుడికి దగ్గరగా ఉండాలి కాబట్టి దైవనామస్మరణ ఎక్కువ చేసుకోండి. దేవుడు ఎక్కడైనా కార్యక్రమాలు జరుగుతుంటే అక్కడికి వెళ్ళి పూజలు చేయండి, వాటికి సాయం చేయండి. అంతే తప్ప కడుపులు మార్చుకుని మాత్రం పూజలు చేయొద్దు. నా కడుపు నింపరా దేవుడా అని ఒకడు ఏడితే నేను ఈవేళ కడుపు మార్చుకున్నాను, నాకు పుణ్యం ఎవరా దేవుడా అని ఇంకొకడు ఏడుస్తాడంటే ఎవడ మాట వింటాడు దేవుడు? నువ్వు న్యాయంగా ఉన్నంతకాలం దేనికి భయపడక్కర్లేదు, ఆ భగవంతుడే నీ వెంట ఉంటాడు. నువ్వు 2 చేతులు ఎత్తి దండం పెట్టకపోయినా సరే ఆ భగవంతుడు నిన్ను నీడై కాస్తాడు. కాబట్టి ఇవి పూజలన్నీ మరి ఎందుకన్నా అనొచ్చు. ఇవన్నీ ఎందుకంటే మనం ఒక ధర్మంగా వెళ్ళడానికి, మన సనాతన ధర్మాన్ని నడిపించడానికి ఇవన్నీ మనకి సాయం అవుతాయి. కాబట్టి అని చెప్పేది ఇంకా అలా జాగ్రత్తగా మీకు కుదిరినంతలో అన్నీ చేసుకోండి. హైరాణ పడొద్దు. బీపీ షుగర్లు ఉన్న వాళ్ళు టిఫిన్లు టీలు తాగడం మానేసి పూజల్లో వెంటనే కూర్చోవద్దు. మీ ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోండి. నేను అదే చెప్తున్నాను, ఆరోగ్యాన్ని పాడు చేసుకోవద్దు. పాడు చేసుకుంటే తర్వాత దీపం పెట్టడానికి ఓపిక కూడా ఉండదు మనకి. ఆ ఉపవాసాలు అయ్యి ఉండి మన ఇష్టం వచ్చినట్టు చేసుకున్నామంటే తర్వాత నిత్యం దీపం పెట్టే ఓపిక కూడా రాదనమాట. కాబట్టి జాగ్రత్తగా అన్నీ చేసుకోండి. వెనకాల డిస్టర్బెన్సింగ్ ఉంటుంది వాయిస్, నాకు అర్థమవుతుంది, కానీ తప్పదండి, కొంచెం అర్థం చేసుకోండి. బాగోట్లే ఇక్కడ కొత్తగా ఇంకా మొత్తం ఈ వర్షం పడడం వల్ల ఈ కీచురాళ్ళు అయ్యి సౌండ్లు వస్తున్నాయి అన్నమాట. సో కొంచెం అర్థం చేసుకుని వీడియో మొత్తం వినండి. మన ఛానల్ కూడా కొంచెం గ్రోత్ ఉండాలని నేను అనుకుంటున్నాను. కొంచెం లైక్ కొట్టండి, వీడియో చూసిన వాళ్ళు లైక్ కొట్టారంటే కంపల్సరీ అది గ్రోత్ అవుతుంది. నేను మిమ్మల్ని నుంచి అడిగేది ఇది ఒక్కటే అనమాట. నేను చెప్పిన ఇన్ఫర్మేషన్ మీకు నిజంగా నచ్చినట్లయితే మాత్రం లైక్ కొట్టండి, కామెంట్ చేయండి. మీరు కామెంట్ చేస్తే నాకు అర్థమవుతుంది. నన్ను మన ఫ్యామిలీ మెంబర్స్ నుంచి నేను ఇదే కోరుకుంటున్నాను. సో వీడియో అర్థమైంది అనుకుంటున్నాను. మళ్ళీ ఇంకో వీడియోతో కలుద్దాము. శ్రీమాత్రే నమః.